హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు ఈహెచ్ఎస్ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీం ఎదురువీధి బృందావనం నెల్లూరు నా పేరు షేక్ సిద్దిఖ్ వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని గత రెండు రోజుల నుంచి రెండు రోజుల ముందర మా చంద్రశేఖర్ అన్న రెడ్ క్రాస్కి రాజీనామా చేస్తే ఆనం రెడ్డి ప్రెస్ మీట్లో మా చంద్రశేఖర్ అన్న గురించి చాలా అంటే చాలా ఎక్స్ట్రాగా మాట్లాడేసాడు అది మాట్లాడడం చాలా తప్పు ఎందుకు తప్పంటే చంద్రశేఖర అన్న మీద ఏ మచ్చదు రెడ్డికి ఒళ్ళంతా మచ్చలే రాత్రి అయితే చాలు ఏ బాల్లో కనిపిస్తాడనేది మందు బార్షాపులు అందరికీ అడిగితే కూడా చెప్పేస్తారు రెడ్డి ఎక్కడ కనిపిస్తాడని ఇంటి పేరు ఉంది కదా ఆనమ్మ అనేది ఆనమ్మ వాళ్ళది మంచి పేరు ఇతను ఆ కుటుంబంలో పుట్టి చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు ఎందుకంటే వాళ్ళే ఆ కుటుంబం వాళ్లే తిరగటంలో ఒకసారి తరిమి తరిమి కొట్టారు ఎందుకంటే ఒకవేళ అతను మంచోడు అయి ఉంటే వివేకాన్న కానీ వీళ్ళు ఎప్పుడు ఎవరిని ఎవరి మీద దాడి చేయరు ఇతని పరిస్థితి తెలిసి కూడా ఆ విధంగా అంటే తాగిపోతాడు కాబట్టి ఏదంటే అట్ట మాట్లాడేస్తాడు అర్థం లేకుండా అలాగ మాట్లాడి చంద్రశేఖర్ అన్న మీద మొన్న మాట్లాడాడు ఏమని నేను కానీ గన్ పెట్టారా మేము అనుకుంటే ఏమైనా చేయగలుగుతాము అని చెప్పి నువ్వు ఏమీ చేయలేవు నీ వల్ల ఏమీ కాదు నువ్వు తాగేసి ఎడనా ప్రెస్ మీట్ పెట్టేసి రెండు మాటలు మాట్లాడేసి అక్కడికి వెళ్ళిపోతాను దానికి నీకు ఒక పోస్ట్ ఇచ్చేశారు ఎందుకంటే ఏదో తాగి వాగుతా ఉంటాడు అని చెప్పి కానీ తాగి వాగితే కూడా నువ్వు మంచి వాళ్ళ జూవలికి రాకూడదు నువ్వు నీ తాగిపోతాడు ఉంటారు కదా బ్యాచ్ వాళ్ళ జూవలికే అలా నువ్వు ఒకసారి టీడీపీ వాళ్ళు ఒక ఇంట్లో కూర్చొని తాగేసి అదే నారాయణ గురించి ఎంత చెడ్డ అనేది మన దగ్గర వీడియో రికార్డింగ్తో సహా ఉంది అది కానీ నేను కానీ బయట పెడితే నారాయణ సారు నిన్ను చెప్పుతో కొట్టి బయట పంపించేస్తారు ఒకసారి నువ్వు చంద్రశేఖర్ అన్నకి నువ్వు గురించి పోలికలు చూసుకో ఈయన ఏంది ఆయన ఏంది అనేది చంద్రశేఖర్ అన్న గురించి ఏదైనా మాట్లాడాలంటే ఎవరికైనా కాలేజీలో చదువుకునే పిల్గాలు కానీ అది కాలేజీలో చదువు పిల్గాలు కానీ మా కరోనా టైంలో సావు బతుకులు ఉంటే ఏ విధంగా చంద్రశేఖర్ రెడ్డి అయినా వచ్చి కాపాడాడు జనాలకి ఏ విధంగా చచ్చిపోతే ఆయన సొంత డబ్బులతో ఎత్తుబడి కానీ మొత్తం సొంత డబ్బులతో సొంత నిధులతో చేశాడు ఈ మధ్య మా ఏరియాలో కూడా ఒక చనిపోతే అతనికి హాస్పిటల్ డబ్బులు కానీ సావు సావు ఎత్తుబడి డబ్బులు కానీ మొత్తం చంద్రశేఖర్ అనే చేశారు మా మన చంద్రశేఖర్ అనే జోలీకి కానీ మా వైసీపీ జోలీకి కానీ వస్తే నీ టాటా తీయేస్తాము నువ్వేమనుకుంటున్నావు నువ్వు అందరూ చెప్తావు బచ్చా బచ్చా అని చెప్పి నువ్వు ఏదో పెద్దవాళ్ళలాగా నీ చెప్పలేనా కొట్ట అని చెప్పి చెప్పగలుగుతాను బచ్చా అని నీకు చెప్పగలుగుతాను చముడి తీయేస్తానని నీకు చెప్పగలుగుతాను కానీ మేము అటువంటి మాటలు మాట్లాడము మనం అవసరం లే నువ్వు ఉండి మాట్లాడు ఏదంటే అట మాట్లాడు బాబు వెంకటరమణ రెడ్డి